మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇవాళ నామినేషన్లు కట్టడంతో పాటు బీఫామ్లు ఇవ్వడం కూడా పూర్తయింది. పార్టీ అభ్యర్థులు ఎవరనేది కూడా తేలిపోయింది. సూర్యాపేటలో మేము బీఆర్ఎస్ పార్టీగా నలభై ఎనిమిది స్థానాల్లో నలభై ఐదు స్థానాలు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేయడం జరుగుతుంది. ఒక స్థానంలో సిపిఎం పార్టీ మేము కలిసి అభ్యర్థిని పెట్టడం జరిగింది. అదే ఇంకొక రెండు స్థానాల్లో స్థానికంగా ఉండే పరిస్థితులను బట్టి ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు, బలమైన అభ్యర్థులకి వాళ్ళు కూడా మా పార్టీలో చేరిండ్రు. టెక్నికల్గా వాళ్ళకి బీఫామ్ ఇవ్వడం సాధ్యం కాలేదు. వాళ్ళు కూడా బీఆర్ఎస్ అభ్యర్థులే. నలభై ఏడుకు నలభై ఏడు మంది బీఆర్ఎస్ అభ్యర్థులు. పదకొండవ వార్డులో రాయనగూడెంలో అక్కడ సిపిఎం పార్టీ కోరిక మేరకు ఒక అభ్యర్థిని ఉమ్మడిగా పెడదాము అని చెప్పి వారి కోరిన మేరకు మా అభ్యర్థి అక్కడ ఉంటే కూడా, మాకు బలమైన అభ్యర్థి ఉండి కూడా మేము ఉపసంహరించుకొని ఆ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సిపిఐ పార్టీ కూడా ముందుకొచ్చి మాకు మద్దతు ఇవ్వడానికి, అన్ని వాటిలో కూడా మాకు మద్దతు ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు ముందుగా సిపిఐఎం పార్టీకి, సిపిఐ పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మా పార్టీలో కూడా అనేక మంది అభ్యర్థులు పోటీ పడినప్పటికీ పార్టీలో సీనియరు అభ్యర్థులు, గతంలో పనిచేసిన వాళ్ళు, మున్సిపల్ చైర్మన్గా చేసిన అభ్యర్థులు కూడా అందరూ కూడా ముందుకొచ్చి గతంలో వాళ్ళ కొరకు పనిచేసిన వాళ్ళ కొరకు మేము త్యాగం చేస్తామని చెప్పి ముందుకొచ్చి వారు ఇతరులకు మద్దతు ఇవ్వడం జరిగింది. పార్టీలో ఉన్న తర్వాత కార్యకర్తలకి, మరి ఉపసంహరించుకున్న మిత్రులందరికీ కూడా, సోదరి సోదరిమణులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా గండూరి ప్రకాష్ ప్రవళిక గారు, అదేవిధంగా పెరుమల్ల అన్నపూర్ణ గారు, పార్టీలో ఉన్న ఇతర సీనియర్ నాయకులు, కొంతమంది మాజీ కౌన్సిలర్లు అందరూ కూడా మా కొరకు పనిచేసిన నాయకులు మమ్మల్ని ఈసారి అడుగుతున్నారు, మాకు రిజర్వేషన్లు కలిసి వచ్చినాయి కాబట్టి మాకు కూడా ఇవ్వండి అవకాశం, మీ కొరకు మేము గతంలో పనిచేసినాం కదా అని చెప్పి వారు అడగటం, మరి వీరు కూడా పెద్ద మనసుతోనే అంగీకరించి తప్పకుండా మనం వాళ్ళకు కూడా చేయాలి, న్యాయం చేయాలి, అవసరం అనుకుంటే మేము పొలిటికల్ భవిష్యత్తు ఇంకో పద్ధతిలో చూసుకుంటాం, పార్టీ మమ్మల్ని కాపాడుకుంటుంది అని చెప్పి నమ్మకాన్ని పెట్టి, పార్టీ పైన నమ్మకాన్ని పెట్టి వారు ఉపసంహరించుకొని మరి పార్టీ అభ్యర్థులకి మద్దతు ఇచ్చినందుకు వారి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మున్సిపాలిటీ విషయానికి వస్తే సూర్యాపేట మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ అప్రతిహతమైన విజయాన్ని సాధిస్తుంది. పట్టణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. రెండు సంవత్సరాల కాంగ్రెస్ దుర్మార్గాలకి ఏ రకంగా సమాధానం చెప్పాలి, మా నిరసన ఎట్లా చెప్పాలి అని చెప్పి పట్టణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. అభివృద్ధి అనేది ఎక్కడ కూడా లేదు, అంటుసుంటూ లేదు. కానీ పాత దుర్మార్గాలు పెరిగినాయి, వసూలు పెరిగినాయి, అవినీతి పెరిగింది, దాంతోపాటు అపరిశుభ్రత పెరిగింది, దాంతోపాటు దోమలు పెరిగినాయి తప్ప కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రోగాలు పెరిగినాయి తప్ప ప్రజలకు ఒరిగింది ఏం లేదు. అన్నీ కూడా గమనించిన పట్టణ ప్రజలు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ముందు చూసిండ్రు, మూసి మురికి నీళ్ళ బాధను అనుభవించారు ముప్పై ఏండ్లు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇక్కడ నన్ను వారు శాసనసభ్యుడిగా చేసుకోవడం, కేసీఆర్ గారి ఆశీస్సులతోని నేను మంత్రిగా కావడం, మరి పట్టణానికి ఏ అవసరాలు ఉన్నాయి, ఎక్కడ ఏంది అనేది ప్రతిదీ కూడా గమనించి పట్టణ పౌరులకు కావాల్సిన ప్రతి సౌకర్యం మనం చాలా సందర్భాల్లో గతంలో మాట్లాడుకునేది, అమెరికాలో అయితే ఇట్లుంటాయంట, ఇంగ్లాండ్లో అట్లుంటుందంట, ఫ్రాన్స్లో ఇట్లుంటాయంట అని చెప్పి. రోడ్లు కావచ్చు, మంచినీటి వ్యవస్థ కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, లైటింగ్ కావచ్చు, పార్కులు కావచ్చు, శ్మశానాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి మనం పాశ్చాత్య దేశాలకు తీసిపోని విధంగా సూర్యాపేటను మనం అద్భుతంగా అభివృద్ధి చేసుకున్నాం.
నేను పద్నాలుగు ఎన్నికల ముందే చెప్పినట్టు సూర్యాపేటలో పుట్టిన పిల్లలు ఒక బోటు చూడాలంటే, పడవ చూడాలంటే ఎక్కడనో కేరళకు పోవాలి, ఎక్కడనో పోవాలి. ఆ అక్కర లేదు, నేను సూర్యాపేటలోనే మీకు చూపిస్తా అని చెప్పిన నేను చెప్పిన మాట ప్రకారం సద్దుల చెరువును ఒక అద్భుతమైన ఆహ్లాదకరమైన ప్రాంతంగా చేసి వాటిలో బోటు కూడా ఏర్పాటు చేసి ప్రజలకు ఆ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన. అంతకుమించి నేను ఎన్నికల ముందు హామీ ఇచ్చింది జిల్లా చేస్తానని చెప్పి కేసీఆర్ గారు కూడా నా విజ్ఞప్తి మేరకు ఎన్నికల సభలోనే చెప్పిండ్రు. చెప్పిన మాట ప్రకారమే జిల్లా చేసినాం, జిల్లా కేంద్రం చేసినాం. చెప్పకుండానే సూర్యాపేటకు మెడికల్ కళాశాలను కూడా తీసుకొచ్చినాం. మెయిన్ రోడ్డుకు సంబంధించి నలభై ఏళ్ళుగా ఎదురు చూస్తుండే ప్రజలు, కానీ కంచే చేను మేసిన విధంగా పాలకులే దాన్ని కాకుండా అడ్డుకొని ఇబ్బందులు పెట్టిండ్రు. పట్టణ ప్రజలకి ఎంతో అసౌకర్యంగా ఉండే. మరి అటువంటిది నాకు కొంత నష్టం జరుగుతుంది, ఇబ్బంది జరుగుతుందని తెలిసి కూడా నేను రోడ్డు వెడల్పు కూడా చేసిన ప్రజలందరి కోరిక మేరకు కొద్దిమంది ఇబ్బంది పడవచ్చు, కానీ వేలాది మందికి సౌకర్యం కావాలి కాబట్టి నేను ఆ పని కూడా చేసిన. పట్టణంలో ప్రతి వార్డులో, పాత పట్టణంలో అయితే అనేక వార్డులలో నిధులు మిగిలినాయి. అన్ని రోడ్లు డ్రైనేజీలు పూర్తి చేసుకొని చాలా వార్డులలో అంతగా నిధులు తీసుకొచ్చిన కేసీఆర్ గారి సహకారంతో దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయల పైగా పదేళ్ల కాలంలో తీసుకొచ్చి పట్టణాన్ని ఒక మంచి పట్టణంగా నేను ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దినాం. మరి గత రెండు మున్సిపాలిటీలో కూడా ఆ రోజు మొదటి దశలో ప్రవళిక ప్రకాష్ గారు కావచ్చు, తర్వాత రెండోసారి అన్నపూర్ణ కావచ్చు, బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. ప్రజలు ఆశించిన పద్ధతుల్లో, పార్టీ ఆశించిన పద్ధతుల్లో, నా ఆలోచనల మేరకి ఎక్కడ కూడా చిన్న మచ్చ తెచ్చుకోకుండా మంచి పద్ధతుల్లో పనిచేసిండ్రు. మళ్ళీ కూడా నేను ఇవాళ పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా మీరు మళ్ళీ కారు గుర్తుకు ఓటేయండి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి, మళ్ళీ అభివృద్ధిని మేము తీసుకొస్తాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండేండ్లుగా రూపాయి ఇవ్వలేదు, మీ అందరికి కూడా తెలుసు. ఉన్న రోడ్లనే ఖరాబ్ చేసింది. మేము ఇచ్చిన మంచినీళ్ళు కూడా ఇవాళ రోజువారీ ఇవ్వలేకపోతున్నారు, కరెంటును కూడా చక్కగా ఇవ్వలేకపోతున్నారు. అంత అద్భుతంగా డెవలప్ చేసిన ట్యాంక్ బండ్ మీద కనీసం గడ్డి పెంచలేకపోతున్నారు, పెట్టిన చెట్టును కూడా ఎండబెడుతున్నారు. అసలు నేను శ్మశానాన్ని ఒక స్వర్గధామం చేసిన మహాప్రస్థానం చేసి ఎక్కడెక్కడ ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ బంధువులు చనిపోతే వస్తే, అరే ఇదేంది మేము శ్మశానంలో ఉన్నట్టు లేదు, మేమేదో పార్క్లో ఉన్నట్టుంది, నందనవనంలో ఉంటుంది అని చెప్పి వాళ్ళు తన్మయత్వం చెందే పరిస్థితుల్లో ఉంటే పోయి దేశం అంతా చెప్పుకుంటుంటే ఇవాళ దాని నిర్వహణ కూడా సరిగా లేదు.
మరి ఇటువంటి పరిస్థితులలో కాంగ్రెస్కు ఓటేస్తే ఇది ఇంకా నాశనం అవుతుంది, మీరు వాళ్ళు చేసే తప్పులకు మద్దతు ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి, నేను మంచి అభ్యర్థులు పెట్టిన అందరినీ కూడా, చాలామంది ఉద్యమకారులు, పార్టీ కొరకు పనిచేసిన వాళ్ళు, ప్రజల కొరకు పనిచేసిన వాళ్ళు, ప్రజల కొరకు కమిట్మెంట్తో పనిచేస్తున్న వాళ్ళు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, ప్రతి ఒక్కరిని కూడా మచ్చలేని వాళ్ళని నేను ఈసారి నిలబెట్టడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల సంగతి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తున్నారు. మరి మీరు అందరూ కూడా బీఆర్ఎస్కు కారు గుర్తుకు ఓటేసి అన్ని వార్డులలో గెలిపిస్తే తప్పకుండా మేము మా శాయశక్తుల కృషి చేస్తాం. ఎందుకంటే మళ్ళీ తొందరలోనే వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే, బీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఇవాళ వాళ్ళు మీ వార్డులకు వచ్చి ఏమైనా చెప్పినా, ఏం హామీలు ఇచ్చినా అవన్నీ ఉత్తమ మాటలే. ఎందుకంటే మొన్న ఎన్నికల సాధారణ ఎన్నికల్లోనే ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఇప్పటి వరకు ఇచ్చిన నిధులనే వెనక్కి పంపినరు. నేను యాభై కోట్ల రూపాయలు రోడ్ల అభివృద్ధి తీసుకొస్తే వాటన్నిటిని కూడా క్యాన్సిల్ చేసిండ్రు. అన్ని జీవోలు ఉన్నాయి. అదేవిధంగా నేను పాలిటెక్నిక్ కళాశాలకు, మహిళా పాలిటెక్నిక్ కళాశాలకు డబ్బులు తీసుకొస్తే అది క్యాన్సిల్ చేసిండ్రు. నేను స్పోర్ట్స్ స్కూల్కు జీవో తీసుకొచ్చి నేను డబ్బులు శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ చేసిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నాయి పోయినాయి తప్ప కొత్తవి రాలే. నేను శివారు ప్రాంతాలకు సంబంధించి నేను కేసీఆర్ గారు వచ్చినప్పుడు హామీ తీసుకొని వెంటనే తెల్లారి జీవో తెచ్చిన పదహారో వార్డు కావచ్చు, ముప్పై ఒకటో వార్డు కావచ్చు, ముప్పై రెండో వార్డు కావచ్చు, ఒకటో వార్డు, రెండో వార్డు, పద్నాలుగు.